హరే కృష్ణ. మనము ఈ నెల ఇరవయో తారీఖున రాబోతున్నటువంటి ఆమలకీ ఏకాదశి గురించి తెలుసుకుందాం. ఈ ఏకాదశిని పాటించడం వల్ల మనకి ఏ ప్రయోజనాలు కలుగుతాయి, ఈ ఆమలకీ ఏకాదశి యొక్క గొప్పతనం ఏంటి, దీన్ని ఎవరు పాటించారు, ఎవరు పాటించి దీన్ని శ్రేయస్సును పొందారు, దీని యొక్క వైశిష్ట్యం ఏంటి మొత్తం తెలుసుకుందాం ఈరోజు. పూర్వం మంధాత అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. ఆయన ప్రజల్ని కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ఈ విధంగా ఆయన చాలా ప్రసిద్ధి చెందాడు. ఆయనకు ఒక పురోహితుడు ఉండేవాడు. ఆయన పేరే వశిష్ఠ బ్రహ్మర్షి. ఇంకెవరో కాదు, అత్యంత బ్రహ్మ నిష్ణాతుడైనటువంటి వశిష్ఠ మహర్షి. ఒకరోజు మంధాత చక్రవర్తి వశిష్ఠ మహర్షితో ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ మునిచంద్రమా, సకల పాపాల నుండి విముక్తి కలిగించు ప్రసిద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి ఒక ఉపవాస దినం గురించి చెప్పవా అని ఆ రాజు అనగానే మునీశ్వరుడు అంటున్నాడు, ఓ మహారాజా, అన్ని ఉపవాస దీక్షలలో మిక్కిలి శ్రేష్టమైనది ఆమలకీ ఏకాదశి. అది ఎప్పుడు వస్తుందంటే ఫాల్గుణ మాసంలో శుక్లపక్షం రోజు వస్తుంది. ఆ రోజున ఎవరైతే నియమ నిష్టలతో దీక్షతో పాటించుచు ఎవరైతే దినమంతా కూడా ఉపవాసం ఉండి మరో రోజు ద్వాదశ గడియల్లో పారాయణం చేస్తారో వాళ్ళు మాత్రం సకల సంపదలతో ఈ లోకాన్న సుఖశాంతులతో జీవించి ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత మోక్షాన్ని పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ ఉపవాసం అనేది సద్బ్రాహ్మణులకి నూరు గోవులను దానమిచ్చిన కంటే ఎక్కువ పుణ్యం అనేది వస్తుంది. దినదినమున జంతువులను వేటాడి మాంసం తిను క్రూరుడగు ఒక వేటగాడు ఈ ఉపవాసం చేయడం వల్ల ఏ విధంగా ముక్తిని పొందాడో ఆ కథ నీకు వివరిస్తాను అనేసి వశిష్ఠ మహర్షి ఆ మంధాత మహారాజుకి చెప్తూ ఉన్నాడు. పూర్వం విదిశ రాజ్యమునకు పాసవిందుడనేటటువంటి రాజు పాలించుచుండేవాడు. ఆ రాజ్యము నాలుగు వర్ణముల వారిచే వారి వారి కుల ధర్మములు తప్పక ఆచరిస్తూ ధర్మపరులకు వారితోనూ సకల ఐశ్వర్యములతోనూ కలకల్లాడుచుండెను. ఆ రాజ్యంలో ఎటు విన్నా సరే వేదఘోష వేదశాస్త్రాల్ని పఠిస్తూనే ఉండేవాళ్ళు. ఆ రాజు చంద్రవంశానికి చెందినవాడు. అతనికి చిత్రరథుడు అనేటటువంటి ఇంకో పేరు కూడా ఉంది. ఆ రాజు సర్వశక్తిమంతుడు, అంతేకాకుండా పదివేల ఏనుగుల బలం కలిగినవాడు. అన్ని శాస్త్రాల్లో కూడా దిట్ట, వేద వేదాంగ జ్ఞానం కూడా కలిగి ఉన్నవాడు. ఈ రాజు పాలనలో ధర్మం తప్పినవాడు ఒక్కడూ లేడు. లోబి కానీ నిరుపేద కానీ ఒక్కడు కూడా కనబడ్డు. కరువు కాటకాలు కానీ రోగబాధ కానీ దొంగల బాధ కానీ ఆ రాజ్యముల్లో లేవు.
ప్రజలు సంపూర్ణంగా భగవద్భక్తులై ధర్మపరులై ఎప్పుడు కూడా శ్రీ మహావిష్ణువుని పూజిస్తూ ధ్యానిస్తూ ఉండేవాళ్ళు. ఈ విధంగా చాలా కాలం ఆ రాజు పరిపాలిస్తూ పరిపాలిస్తూ ఒకరోజు ముసలితనం అనేది సంప్రాప్తించింది. ఆ సమయంలో ఎప్పుడు కూడా రాజు శ్రీహరి పాదాల యొక్క సేవలోనే తన శరీరాన్ని గడిపేవాడు. పాల్గొన మాసంలో శుద్ధ ఏకాదశి రోజు రాగానే చిత్రరథ మహారాజు ఏం చేశాడంటే ప్రజలందరితో కలిసి ఆమలకి ఉపవాస దీక్ష చేద్దాము అనుకొని అందరూ కూడా ఏకాదశి రోజున ఒక నదిలో స్నానం చేసి వాళ్ళందరూ విష్ణాలయంకి వెళ్ళారు. అచ్చట ఆమలకి అనేటటువంటి వృక్షం ఉంది. ఆమలకి అంటే ఇంకేమో ఏదో కాదు, ఉసిరి వృక్షమే, ఉసిరి చెట్టు అంటారు. ఆ ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి నీటి పాత్రతో దాన్ని అర్చించి పుష్పములతో పూజించి సాంబ్రాణి అగరవత్తులు వెలిగించి హారతనిచ్చి, ఓ ఉసిరి వృక్షమా, బ్రహ్మచేత నువ్వు సృష్టించబడిన దానివి, అన్ని పాపములను కూడా నువ్వు పోగొట్టగలవు, మా పూజలను గ్రహించి మమ్మల్ని కూడా అనుగ్రహింపు అమ్మా అనేసి వీళ్ళందరూ కూడా పూజించారు. నిన్ను శ్రీరామచంద్రుడు కూడా పూజించి కృతార్థుడయ్యాడు. నీ అనుగ్రహం ఉన్నచో పాప విముక్తి అనేది లభించుచుంటును. కాబట్టి నీవు మా యందు కూడా నీ యొక్క కృపను చూపించాలి. దాని తర్వాత రాజుతో కూడిన జనులందరూ కూడా పరశురాముణ్ణి పూజించి, ఓ పరశురామ, నీవు సాక్షాత్తు విష్ణుదేవుడి యొక్క అవతారము, నువ్వు రేణుకాదేవి యొక్క కొడుకువి, నీవు కరుణతో ఈ ఆమలకి వృక్షం చెంత నుండి మా పూజలోని తీసుకొని మమ్మల్ని కూడా ఆగ్రహించు అనేసి ఆ పరశురాముని కూడా ప్రార్థించడం జరిగింది. ఈ విధంగా రోజల్లా ప్రార్థనలు, భగవద్నామ సంకీర్తనలతో పాటు ఆ రాజు తన జనాలందరితో ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేసి నియమ నిష్టలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఒక నాస్తికుడనేవాడు అదంతా చూశాడు. అతడు ఎప్పుడు కూడా పక్షులని పశువులని చంపి కుటుంబాన్ని పోషించుకునేవాడు. పాప భారం కలిగినటువంటి ఆ నీచుడు అటువంటి సమయంలో అక్కడికి ఉండి వీళ్ళందరూ ఏం చేస్తున్నారబ్బా అనేసి ఆ రాజు పరిహారంతో కూడా కలిసి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో అవన్నీ చూస్తూ దాన్ని వింటూ భగవంతుడి యొక్క దివ్య నామ రూప గుణాదుల్ని ఆలకిస్తూ వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి భగవద్గీతని వింటూ ఏం తెలియకపోయినా సరే ఆశ్చర్యంతో అక్కడే ఉండి ఆ పూజలు, పునస్కారాలు, ఆ ప్రవచనాలు అవన్నీ కూడా వింటూ ఉన్నాడు. ఆ దీపకాంతితో ఆ చెట్టు కింద ఆ రోజు రాత్రల్లా వాళ్ళతో పాటు ఈ యొక్క నాస్తికుడు కూడా ఉపవాసించి రాత్రల్లా జాగారం చేసి మళ్ళీ ఉదయం రోజు తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ద్వాదశి వచ్చేసింది కాబట్టి మరుసటి రోజు ఆ ద్వాదశ పారాయణం కూడా చేస్తాడు. ద్వాదశ పారాయణం అంటే ఇంటికి వెళ్ళి ధాన్య గింజలని తీసుకున్నాడు. అది ద్వాదశ పారాయణంగా భావించబడుతుంది. అలా ఆయన ద్వాదశ రోజు భోజనం చేసినట్లయిను. ఆ విధంగా చేయడం వల్ల ఆయన మరజన్మలో నెక్స్ట్ జన్మలో ఏం అయింది, ఒక పెద్ద మహారాజుగా జన్మించి ఏనుగులు, గుర్రాలు, రథములు కలిగిన సైన్యములతో వితురత మహారాజు అనే మహారాజుకు కుమారుడుగా వసుధరుడనే పేరుతో జన్మించాడు. ఈ వసుధరుడు సామాన్యమైన వాడు కాదు, పెద్ద సాహసంతో కూడినటువంటి సూర్యుడితో సమానమైన వాడుగా భావించబడుతున్నాడు. అందంలో చూసుకుంటే చంద్రుడితో సమానమైన వాడు. శత్రు భయంకరుడైనటువంటి ఈయన మళ్ళీ విష్ణు పుట్టాడనే విధంగా అంత కీర్తిని పొందాడు. ఇదంతా దేనివల్ల కలిగిందంటే ఆమలకి ఏకాదశి ఉపవాస ఫలితమే. ఆ కారణంగా వేద వేదాంగ జ్ఞానం కూడా ఆ యొక్క రాజుకి కలిగింది. అంతేకాకుండా బ్రాహ్మణ భక్తి కూడా పూర్వజన్మ సుకృతం వల్ల ఆ వసుధరుడనే రాజుకు కలగడం జరిగింది. ఈ విధంగా రాజు ఎప్పుడూ కూడా దైవ పూజలతో, దైవ ధ్యానంతో ఎప్పుడూ భగవన్నామస్మరణ చేసుకుంటూ తన కాలాన్ని గడిపేవాడు. ఏ విధమైనటువంటి గర్వం లేక ప్రజల్ని తన కన్న బిడ్డల వలె పాలిస్తుండేవాడు. యజ్ఞాలు, యాగాలు, బ్రాహ్మణులకి దానాలు ఈ విధంగా ఎన్నో చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతడు వేట కోసం అడవికి వెళ్ళి మార్గాన్ని తప్పిపోయాడు. అటు ఇటు తిరిగి చివరికి తన మార్గాన్ని తెలుసుకోలేక చాలా అలిసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. చాలా అలసిపోవడం వల్ల శీఘ్రంగానే ఆయన నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడే అదే మార్గంలో వెళ్తున్నటువంటి ఒక ఆటవికులు ఈ రాజును చూశారు. ఈ రాజే మనకు పూర్వం చాలా రకాలైనటువంటి శిక్షలను విధించాడు, కాబట్టి ఇప్పుడు పడుకుని ఉన్నాడు ఈ రాజు, ఎలాగైనా సరే వీడిని సంహరిద్దాం అనేసి వాళ్ళందరూ నిశ్చయించుకుంటారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెపన్స్ అన్నీ తీస్తారు. బల్యాలు, బాణాలు, కత్తులు, కటారులు, అనేక రకమైనటువంటి ఆయుధాలను తీసి ఆ రాజు మీద ప్రయోగిస్తారు. అవేవి కూడా రాజుని కొంచెం కూడా బాధించవు. అంతేకాకుండా ఆయన శరీరం నుండి ఒక విశిష్టమైనటువంటి శక్తి వచ్చి వాళ్ళందరినీ కూడా చంపడం జరుగుతుంది. కొద్దిసేపటికి రాజు నిద్ర నుంచి మేల్కొని చూడగానే ఆయన చుట్టూ కూడా అనేకమైనటువంటి ఆటవిక జనాలు చనిపోయి ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇలా జరిగింది, నేను పడుకోగానే ఇంతమంది ఎలా చనిపోయారు అని ఆశ్చర్యపోతూ ఉంటుండగా ఆకాశవాణి ఈ రాజుకు చెప్పడం జరిగింది. అయ్యా, నీవు ఏం తొందరపడవద్దు, నీవు పడుకోగానే నీ ద్వారా శిక్షించబడినటువంటి ఈ ఆటవికులందరూ నిన్ను చంపడానికి అప్పుడు దేవాది దేవుడైనటువంటి శ్రీ మహావిష్ణువే వీళ్ళందరినీ కూడా సంహరించడం జరిగింది. కాబట్టి నిన్ను ఆ దేవాది దేవుడే రక్షించాడు. ఈ విధంగా చెప్పగానే ఆశ్చర్యపోయినటువంటి ఆ రాజు ఇంకా ఇంకా భక్తిలో నిమగ్నమైతూ దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుడిని నిరంతరం పూజించుకుంటూ తన రాజ్యంలో ఉండేటటువంటి జనాలందరినీ కూడా భక్తి మార్గంలో తీసుకువెళ్తూ అందరినీ కూడా భగవద్భక్తి చేయిస్తూ ఉపవాస దీక్షలను చేస్తూ ఏకాదశి వ్రతాలని పాటించేటట్లు చేస్తూ వాళ్ళందరికీ కూడా ముక్తి ఇచ్చే విధంగా ఆ రాజు ప్రవర్తించి ఆ తర్వాత సమయంలో ఆయన భగవద్ధామాన్ని చేరుకోవడం జరిగింది. కావున ఓ మంధాత చక్రవర్తి, ఈ అమలక ఏకాదశి అనేది అంత గొప్పది, అంత శక్తివంతమైనది. ఎంతటి క్రూరుడైనప్పుడు కూడాను ఈ ఏకాదశిని పాటించడం వల్ల గొప్ప సంపదలని, గొప్ప ఘనకార్యములను సాధించగలడు. క్రూరుడైనటువంటి ఈ ఆటవికుడైనటువంటి రాజు ఏకాదశిని పాటించడం వల్లే నెక్స్ట్ జన్మలో ఒక మహారాజుగా జన్మించి ఈ విధంగా వైష్ణవ భక్తిని పొంది భగవద్ధామను చేరుకున్నాడు. కాబట్టి ఇంతటి ప్రసిద్ధి చెందినటువంటి ఆమలకి ఏకాదశిని నీవు కూడా పాటించినట్లయితే సర్వ సంపదలను పొంది ఈ శరీర త్యాగానంతరము భగవద్భక్తిని, భగవత్ మార్గాన్ని, వైకుంఠధామాన్ని పొందగలవు. కాబట్టి ఈ ఆమలకి ఏకాదశి నీకు శ్రేయస్సును కలుగుతుంది అనేసి వశిష్ఠ మహర్షి చెప్పాడు. ఈ కథ అనేది వ్యాస భగవానుడిచే రచించబడినటువంటి బ్రహ్మాండ పురాణాంతర్గతం నుండి గ్రహించబడింది. కాబట్టి అందరం జపించుకుందాం, ఏకాదశి పాలిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.